వైఎస్ఆర్సిపి లీడర్ రోజా రాణి గారు ఆయమ అనితా గారి గురించి ఏం మాట్లాడుతుందో మీరే వినండి. ఆమె బూతులు చూడండి. ఒక మహిళగా ఉండి ఒక మహిళను ఎలా తిట్టకూడదో అలా తిడుతుంది వైసీపీ రోజారాణి గారు. మళ్ళీ ఈమెను ఎందుకు కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయలేదో నాకేం అర్థం కావట్లేదు. ఈమంతా తిడుతూ ఉంటే చూసి చూన్నట్టుండది కూటమి ప్రభుత్వం. చేబ్రోలు కిరణ్ భారతి గారిని బూతులు తిడితే ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేశారు, జైల్లో వేయించారు. మళ్ళీ కిరణ్కి ఒక న్యాయము, ఈ రోజారాణి గారికి ఒక న్యాయము, కొడాలి నానికి ఒక న్యాయము, అంబటి రాంబాబుకి ఒక న్యాయము, రోజా గారికి ఒక న్యాయము. ఇట్లా బూతులు తిడుతున్నారు. ఇంతమంది బూతులు తిడుతుంటే కూడా మళ్ళీ వీళ్ళకందరికీ ఒక న్యాయము, చేబ్రోలు కిరణ్కి ఒక న్యాయము. ఇది ఎక్కడ రాజ్యాంగము? ఇది ఏంది? ఇది ఈ ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామా లేమా అనేది కూడా తెలుస్తుంది. చేబ్రోలు కిరణ్ లెక్కనే ఎట్లా వాళ్ళంటే కూడా అరెస్ట్ చేయండి. బూతులు తిడుతుండారు కదా వైసీపీలో, మళ్ళీ ఎంతమంది బూతులు తిడుతున్నారు కదా, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? మీరే ఆలోచించండి. ఇట్లా ఆలోచిస్తూ పోతే ప్రజలు ఏమనుకుంటున్నారు? ఈ ఇట్లా బూతులు తిట్టిన వాళ్ళని అంతా వదిలేస్తారా? మీరే ఆలోచించండి. రోజా గారు ఏం మాట్లాడుతున్నారు? ఇప్పటికే ఆయమ ఇప్పటికీ మీరు ఏం తిడుతుంది రోజా గారు? ఆడింగలేదవులు ఆడింగలేదవులు అని గసబోసుకుంటా తిడుతుంది. ఆయమను ఏం పట్టించుకోరు. బూతులు తిట్టిన వాళ్ళందరినీ వదిలేసి ఏమి పట్టించుకోకుండా పోతే ఏంది ఇది? ఎంతవరకు న్యాయం ఇది? ఏంది చేస్తున్నారు? కూటమి ప్రభుత్వం మీద కూడా జనాలలో పలసబడిపోతుంది. ఇది ఇంతేనా, వీళ్ళు ఇంత తిట్టినా కూడా ఏం చేయలేదులే అని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వం కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ బూతులు తిట్టే వాళ్ళను, అసభ్యకరంగా పోస్టులు పెట్టేవారిని, ప్రజలను ఇబ్బంది పెట్టేవారిని, ఆడవాళ్ళను ఇబ్బంది పెట్టేవారిని ఎప్పటికీ వదలకండి. ఇప్పటికైనా సరే వాళ్ళని అరెస్ట్ చేయండి. శ్రీరెడ్డి గారు అన్ని బూతులు తిట్టారు, మళ్ళా ఆయన నన్ను క్షమించండి అన్నా అని అనగానే ఆయనను వదిలేస్తారా? అంత తిట్టేసి వదిలేసుకోండి. ఇదేనా మన ఉండేది రాజ్యాంగం? చెప్పండి. ఇప్పుడు వైసీపీ సో రోజారాణి గారు ఆ మేడం ఏం మాట్లాడుతుందో మీరు వినండి. రోజారాణి గారు మాట్లాడే అనితా గారి మీద, ప్రజెంట్ హోమ్ మినిస్టర్ అనితా గారి మీద మాట్లాడే మాటలు మీరు వినండి. విన్న తర్వాత ఇది ఇట్లా వినొచ్చు, ఇది మాట్లాడచ్చు అంటే మీరు న్యాయమే. ఆయన మాటలు ఏం మాటలు మాట్లాడుతుందో మీరు వినండి.
నీ బతుకు చెడ. తుప్పు నాయుడు, ఆ పప్పు నాయుడు ఈ రోజు ఉంచుకుంటే నువ్వు బయటకు వచ్చి మాట్లాడుతున్నావు. నువ్వు ఆడజాతికే కలకలమని ఎన్నిసార్లు చెప్తున్నా నీకు అర్థం కావటం లేదు అసలు. నేను ఒకటే ఈ రోజు మాట్లాడుతున్నాను. ఈ రోజు రాష్ట్రంలో యావత్తు స్త్రీ జాతి తలదించుకునే విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు. ఈ రోజు నువ్వు రాష్ట్రాన్ని ఏలే ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి గారి భార్యని భారతీ మేడం గారి పేరు ఎత్తే అర్హత నీకు లేదు. అసలు నువ్వు ఎవరితోవే? ఎక్కడి నుంచి వచ్చావు అసలు? నీ బతుకేటి? నువ్వేటి? ఇంకా ఇరవై నాలుగు గంటలు నీకు పని పాటు ఏముండదా? నోటుకొచ్చిన మాటలు, ఇష్టం వచ్చినట్టు మాటలు, సభ్యత సంస్కారాలు ఉన్నావా లేకపోతే అడవుల్లో నుంచి వచ్చావా? సూటిగా నిన్ను అడుగుతున్నాను. సీఎం గారి కోసం మాట్లాడే అర్హత, దమ్ము, ధైర్యం కూడా నీకు లేదు.
నమస్కారం మిత్రులారా, మగవారిలో శక్తి తగ్గిపోవడం అనేది ఇప్పుడు ఒక చాలా పెద్ద సమస్యగా మారింది.
మాట్లాడే పద్ధతి విన్నారుగా. అనితా గారిని ఎట్లా మాట్లాడుతుందంటే అట్లా బూతులు మాట్లాడుతుంది.
రోజుల్లో నువ్వు ఎక్కడైతే కంపెనీలు నడుపుతున్నావో ఆ కంపెనీలన్నీ కూడా నీకు త్వరలో మేము బయట పెడతాం. బెంగళూరు, థాయిలాండ్, గోవా ఇవన్నీ కూడా దొంగ బొండ. నోటుకొచ్చిన మాటలు, నోటుకొచ్చిన పేలాపనలు తేలుకొని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నావా? లేకపోతే చేతులు గాజు తొడుక్కొని ఉన్నావా అనుకుంటున్నావా? ఉదుత్తపడి వచ్చేటప్పుడు హెరిటేజ్ పాల కంపెనీ పేరు చెప్పుకొని మీరు ఎన్ని కోట్లు కొలగొట్టుకున్నారు? కల్తీ పాలు అమ్ముకొని మీరు ఎన్ని ఎన్ని కొలగొట్టుకున్నారు? ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నాను. మీడియా మిత్రులందరికీ ఒక సంచలన న్యూస్ నేను చెప్తున్నాను, రాసుకోండి. ఏబిఎన్ ఛానల్ లైవ్ లో రాధాకృష్ణ తోటి పప్పుగాడు, లోకేష్ గాడు ఒక ఏకముక్కని లైవ్ లో బరి తెగించి చెప్పిన వనిత ఈ రోజు బతికైనా మానుతాను గాని నా బ్రోకరేజీలు నడుపుకునే వృత్తి మట్టుకు మానను అన్నదట నీలాంటి పోరంబోకు మొండ. సామెతలకు గాని మా నాయకుల కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం గాని, విజయసాయి రెడ్డి గారి కోసం గాని, సామెతలు గాని ఇంకొకసారి నువ్వు ప్రెస్ ముందు మాట్లాడితే నా ట్రీట్మెంట్ ఇలాగే ఉంటది, నా ట్రీట్మెంట్ నీకు ఇలాగే ఉంటది. నడి రోడ్డు మీద వంద మంది ఆడవాళ్ళకి బట్టలు ఇచ్చి ఇచ్చి తన్నించుకుని స్థితికి నువ్వు దిగజారిపోతున్నావు. అసలు ఏంటనుకుంటున్నావు నువ్వు?
చంద్రబాబు నాయుడు లోకేష్ తో తాండూ రాజకీయాల్లోకి రాడు కదా. మా రాష్ట్ర తాడతా పోరాపోకముందా ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు అసలు? నీ ఫ్లాష్ బ్యాక్ ఏంటి? నువ్వు స్టూడెంట్ గా టీచర్ దగ్గర నుంచి స్థాయికి ఎదిగిపోయి అసలు ఏంటి ఫ్లాష్ బ్యాక్? ఈ రోజు నీ పప్పాలు గడుపుకోవడానికి, నీ ఎంజాయ్మెంట్లకి, నీ సుఖాలకి నువ్వు ఈ రోజు నీ భర్తని జైలు పాలు చేసి నడి రోడ్డు మీద పిచ్చోని చేసి తిప్పుతున్నావు. ఎంతమంది దగ్గర ఎన్ని నైట్ టైంలు బ్లాక్ మెయిల్ చేసి ఎన్ని ఫోన్ పేలు కొట్టించుకున్నావే నువ్వు? ఎన్ని ఫోన్ పేలు కొట్టించుకున్నావే? పోరంపకు మొండ, చపాతి మొఖం దానా, దరిద్ర కొట్టు ముండ. రాష్ట్రంలో ఒక టీచర్ చదివానన్నావు, గౌరవపదంగా ఉన్న ఒక సీఎం గారిని గౌరవించడం తెలియదా నీకు? ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్. రెండు వేల ఇరవై నాలుగులో పులివేతల పులి పెట్ట జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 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 తరతరాలు సీఎం గా జగన్మోహన్ రెడ్డి గారే ఉంటారు. మీ చంద్రబాబు నాయుడికి మాజీ అనే బిరుదు తప్ప ప్రజెంట్ బిరుదు అనేది రాదు, రాసుకో. మీరు మోటాముళ్ళు సర్దుకొని దుకాణాలు సర్దుకొని దొబ్బేస్తారని అడుగుతున్నాను నేను ఈ రోజు. హెరిటేజ్ పాల్ కంపెనీలు తమిళనాడులో, కేరళలో అని బ్రాండ్ అయిపోయి కంపెనీలన్నీ మీ పాల వల్ల కొన్ని పిల్లలకి విష పదార్థాలతో కూడి పిల్లలు చాలా మంది ప్రాణాపాయాలకి బలిైపోయారు.
ఇదేనండి వైఎస్ఆర్సిపి రోజా రాణి మేడం మాట్లాడే అనుచిత వ్యాఖ్యలు.
పిల్లలకి బాగలేదు. అయినా ఈ రోజు మీరు కంపెనీల కోసం మాట్లాడుతున్నారా?
అనితా గారిని ముండా గిండా అని మాట్లాడుతుంది, బూతులు మాట్లాడుతుంది.
పనికి మాలిందానా?
దీని మీద చూడు ఏం మాట్లాడుతుందో మీరే ఆలోచించారు.
నీ భర్తని తుప్పునాయని ఎలిమినేట్ మాధవరెడ్డిని ఎందుకు చంపించాడో ప్రజలందరికీ తెలీదా?
చూడు చూడు
చంద్రబాబు నాయుడు ఒక పెద్ద పోట్వట్టిగాడు.
చూడు
వాడి పదవి కోసం రోడ్డు పైకి లాగింది, అల్లరి చేసింది నేను మీకు తెలియదని నేను ప్రశ్నిస్తున్నాను.
చూడు, చంద్రబాబు నాయుడు గారిని కూడా వదలలేదు.
నీ అత్త లక్ష్మీ పార్వతిని నీవు ఎంత నీచుడువో, ఏం చేసావో రాష్ట్రమంతా చెప్పాడు కదా. జూనియర్ ఎన్టీఆర్ ను వాడుకొని అతని తండ్రిని బామర్దిని హరికృష్ణను బయటికి గెంటేసింది సంగతి తెలియలేదా? అతను నీకు గచ్చి కుక్కలాగా తిట్టిన విషయం మర్చిపోయావా? నీ అన్న దగ్గుబాటి వెంకటేశ్వరరావు నీ వదిన్ని పూలందేశ్వరిని ఎదగనవకంట నొక్కేసింది నీవు కాదా? వారితో పాటు ప్రజలందరికీ తెలీదా? ఇంకొకసారి గాని సీఎం గారి గురించి గాని, తల్లి భార్య చెల్లెల గురించి గాని మాట్లాడితే నీ చీకటి బతుకులన్నీ బయట పెడతాం, నీ బండారం అంతా బయట పెడతాం, గుర్తు పెట్టుకో.
నీ తండ్రిని చంపేసి.
మీరు రెండింతల బలంగా మరియు దృఢంగా అవగలరు మరియు మీ పార్ట్నర్తో ఉన్న అనుబంధం ఇంకా స్ట్రాంగ్గా చేసుకోగలరు.
ఇదేనండి వైఎస్ఆర్సిపి శోభారాణి గారు మాట్లాడిన విషయాలు విన్నారుగా ప్రజలారా. చూడండి, ఇలాంటి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదో కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. అంటే ఈ మాట్లాడింది కరెక్టేనా? ఆఖరి చంద్రబాబు నాయుడు గారిని, మాధవరెడ్డి గారిని కూడా వాళ్ళ ఫ్యామిలీ విషయాలు కూడా ఏం బయటపడి చెప్తుంది. ఏం చూసిందా, ఇంకేం తెలుసు అనేది ప్రజలు ఆలోచించుకోవాలా. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.